ప్రజల మీద వేసిన పదిహేను వేల కోట్ల రూపాయలు వెంటనే ఆపాలి. ప్రజల మీద ఆర్థిక భారాలు వేసే పదిహేను వేల కోట్ల రూపాయలు వెంటనే ఆపాలి. చిల్లర వర్తకులకి సంక్షేమ బోర్డు చేయాలి. చిల్లర వర్తకులు, ఆటో డ్రైవర్లు, ఫోటోగ్రాఫర్లకి సంక్షేమ బోర్డు చేయాలి. ఫోటోగ్రాఫర్లు, చిల్లర వర్తకులు, ఆటో డ్రైవర్లకి సంక్షేమ బోర్డు చేయాలి. చిల్లర వర్తకులు, ఫోటోగ్రాఫర్లు, ఆటో డ్రైవర్లకి సంక్షేమ బోర్డు చేయాలి. చిల్లర వర్తకులు, ఫోటోగ్రాఫర్లు, ఆటో డ్రైవర్లకి సంక్షేమ బోర్డు చేయాలి. భారీగా పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. భారీగా పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. రెండు ఫోటోలు తీయించాలి. బీజేపీ ప్రభుత్వం రెండు వేల ఇరవైలో విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ విద్యుత్తు మీద పూర్తి హక్కుని సాధించేందుకు ఆంధ్రప్రదేశ్ లో అనేక ఆంక్షలు పెట్టి అనేక నిబంధనలు పెట్టింది. వాటినన్నింటినీ కూడా గత వైసీపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచితే ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పి హామీ ఇచ్చి మరి అధికారంలోకి వచ్చే సంవత్సరం దాటక ముందే ఇవాళ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు ప్రజల మీద ఆర్థిక భారాలు వేయడం అనేది చేస్తా ఉన్నారు. వీటిని వెంటనే రద్దు చేయాలని చెప్పి ఏఐటియుసి ఎర్రజెండాగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, ఇవాళ ఉన్న పాత మీటర్లు తొలగించి స్మార్ట్ మీటర్లు పెట్టడానికి ప్రభుత్వం పూనుకుంటుంది. ఒకవైపు మంత్రి గారు ఇష్టం ఉన్నోరు పెట్టుకోండి, ఇష్టం లేనోరు మానేయండి అని చెప్ చెప్తూనే మరొక వైపు ప్రజల్ని భయపించే విధంగా స్మార్ట్ మీటర్ కానీ పెట్టకపోతే మీకు రాయితీలు ఇవ్వమని చెప్పి భయపిస్తూ అనేక ప్రాంతాల్లో ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం అనేది జరుగుతుంది. ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల ఒక్కొక్క కుటుంబానికి సుమారు ఏడు వేల నుంచి పదిహేడు వేల కోట్ల రూపాయలు ఇవాళ వాళ్ళ మీద భారాలు పడే పరిస్థితి ఉంది. ఇవాళ పదిహేడు కోట్ల రూపాయలు మదుపు పెట్టేటువంటి పరిస్థితి లేదు. రెండోది, సెల్ ఫోన్ లో బ్యాలెన్స్ ఉంటే కరెంటు, లేకపోతే కరెంటు కోత అనేటువంటిది విధిస్తామంటూ కూడా ఇది అదానీని అంబానీని పెంచడానికి తప్ప పేద ప్రజలకి ఆ మాత్రం ఉపయోగపడదు. కాబట్టి ఈ స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే విశాఖపట్నం కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫోటోగ్రాఫర్లు, చిల్లర వర్తకులు, ఆటో డ్రైవర్లు లక్షలాది మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇవాళ ప్రజలకు సేవలు అందిస్తూ వారి కుటుంబాలను పోషించుకుంటున్న వీరికి ఏమాత్రం సామాజిక భద్రత లేదు. కాబట్టి వీళ్ళందరికీ పిఎఫ్, ఈఎస్ఐ, పెన్షన్ తో కూడిన ఓ సంక్షేమ బోర్డు చేయాలని చెప్పి డ్వాక్రా మహిళలకు ఇచ్చిన విధంగా ఫోటోగ్రాఫర్లకి, ఆటో డ్రైవర్లకి, చిల్లర వర్తకులకి ముద్రణ లోన్ ద్వారా వారికి బ్యాంకు రుణాలు మంజూరు చేయాలని చెప్పి, అదే విధంగా ఆక్యుపేషన్ సర్టిఫికెట్లు వెంటనే ఇవ్వాలని చెప్పి, వీరందరికి కూడా ఆ బతికి రక్షణ కల్పించాలని చెప్పి ఏఐటియు తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు ఐదో తారీఖు నాడు ఈ విద్యుత్ స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని, టోప్ ఛార్జీలు ఏవైతే పెంచారో వాటిని రద్దు చేయాలని చెప్పి విశాఖపట్నం గురుద్వారా సీఎండి కార్యాలయం దగ్గర జరిగే ధర్నాకి కార్మిక వర్గం ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాలని చెప్పి కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం. స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలి. టోప్ కరెంటు ఛార్జీలు రద్దు చేయాలి. పేదలకు భారమైన టోప్ కరెంటు ఛార్జీలు రద్దు చేయాలి.